అందరం కలిసి మరొక పాట పాడుకుంటూ చప్పట్లు కొడుతూ ప్రభుని ఆరాధించుకుందాం నూట తొంభై ఏడవ పాట స్తోత్ర బలి స్తోత్ర బలి మంచి దేవా నీకేనయ్య అనే పాటను కలిసి పాడదాం ఈ పాట పాడుతుండగా అందరం కూడా చప్పట్లతో ప్రభుని సంతోషంగా ఉజ్జీవంగా ఆరాధించి అందరం కూడా ఆయన సన్నిధిని ఆయన ప్రత్యక్షతను అనుభవిద్దాము ఆ ಸ್ತೋತ್ರ ಬಲಿ ಸ್ತೋತ್ರ ಬಲಿ ಮಂಚಿ ಮಂಚದೇವ ನೀ ಶುಭವೇಳಾನಂದಮೇ ನ ತಂಡಿ ನೀ ಚಿರುಪಾ ಅಮ್ಮ ಮೈಕೆಲ್ ತಿಸ್ಕೊಂಡು ಪಾಡಂಡಿ स्तोत्र बलि स्तोत्र बलि मन्षीदेवा नीकेनया शुभवेला नन्दमे न तण्ड्री निचिरुपादमे शुभ సోత్రం డా చెబుతామాటి సోత్రం డాడీ చోటి సోత్రం దాడి అందరూ సోత్రాన్ని చెబుతాము చోటి చోటి సోత్రం డాడీ సోత్ర

త్వరగా కోటి కోటి స్తోత్రం డాడి కోటి కోటి స్తోత్రం డాడి స్తోత్ర బలి స్తోత్ర బలి మంచి దేవా మంచి చెప్పలు చెప్పదాము మంచి దేవునికి చెప్పట్లు గొప్ప దేవునికి చెప్పట్లు స్త్రం దాడీ అందరు గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దాము అపవాగ శక్తులన్నీ కూలిపోలాగునా చెప్పి మీ నోరు గడిచి గట్టిగా బిరగా రావాలి స్వరాలు కోటి కోటి సోత్రం దాడి కోటి కోటి సోత్రం దాడి సోత్ర బళి సోత్ర బళి మంచి దేవా నీకేన ುಭವೇಲಾನಂದೀ ನಿಪಾದ ಚಪಲ ಬೆಳಗಾವಿಯ నీ చెబదామా రే అంతా చితివే మరుదిన మిచితివే మరువని నా స్నేహమా తలసి సంతోషించుమా సంకోచించుమా కోటి కోటి స్తోత్రం నాడే కోటి కోటి స్తోత్రం నాడే కోటి కోటి స్తోత్రం నాడే వికరగా కోటి కోటి స్తోత్రం నాడే ಕೋಟಿ ಸೋತ್ರಮ ಸೋತ್ರ ಬಳಿ ಸೋತ್ರ ಬಳಿ ಮಂಸೀ ದೇವಾ ಶುಭ ವೇಳಾ ಆನಂದ ತಂದಿನಿ ಚಿರು ಸಾಧ ಮೇ ಶುಭ చె చెప్పడం పెడదాం గట్టిగా నీ సేవా మార్గము కూరి కోరికి పానీయాోగ్యం ఇ అందరూ చెబుదాము కోటి కోటి సోత్రం డాడీ కోటి కోటి సోత్రం దాడి కోటి కోటి సోత్రం డాడీ ಸೋತ್ರ ಉಂಡಾಳಿ ಸೋತ್ರ ಬಳಿ ಸೋತ್ರ ಬಳಿ ಮನ್ಷಿ ದೇವ ನೀ ಕೇಳಯ ಶುಭವೇಳ ವೇಳ ನಾ ತಂಡ್ರಿ ನೀ ಚಿರುಪಾದ ಅಂದರು ಅಂದ್ರೆ కోటి కోటి సోత్రం కోటి కోటి సోత్రం డాకరీ

పరిశుద్ధుడా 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 థ్యాంక్ యూ ఫాదర్ థ్యాంక్ యూ లాడ్ స్థుతులు నాన్న స్థుతులు తండ్రి వంద నాలేసయ్య మీకే మహిమను ఆరోపిస్తున్నాం మీకే ఘనతను ఆరోపిస్తున్నాం దేవ స్తోత్రములు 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 ఉదయకాల సమయంలో ఈ స్థుతి యాగాన్ని మీరు అంగీకరించారు ప్రవామ మధ్యలోనికి మీరు ఆత్మతో దిగివచ్చారు మహిమతో దిగివచ్చారు దిగి దిగివచ్చారు స్తోత్రములు తండ్రి స్తోత్రములు స్తోత్రములు కూడా వచ్చినటువంటి ఈ యొక్క సమాజాన్ని అంతటిని సమూహాన్ని అంతటిని ప్రతి ఒక్కరిని పేరు పేరిన మీరు దర్శించండి అందరి మీదకి మీ దక్షిణాస్థాయి చేపండి ప్రవ్వా అందరినీ స్పర్శించండి అందరినీ ఆత్మతో నింపండి ఆత్మ సంతోషం ఆత్మ ఆనందం ప్రతి వారికి దయచేయండి స్తోత్రాల ఉదయ కాల సమయంలో ఎవరైనా బలహీనులుగా ఉండి నాయన నీ సన్నిధిలోనికి వచ్చి ఉంటే వారిని జ్ఞాపకం చేసుకోనండి ప్రవ్వా ఆరు దినాలు కష్టపడి మరి ఏడవ దినాన్న విశ్రాంతి దినాన్న ప్రవ్వా ఇదిగో నీ సన్నిధిలోనికి కనబడడానికి వచ్చిన నీ బిడ్డలు బలహీనులుగా ఉండకుండా వారిని ముట్టిబావిచ్చేయండి ప్రభా శరీరానికి మనసుకి ఆత్మకి స్వస్థతను దచ్చేయండి ప్రభావ అపవాది ఏలుబడి చేస్తున్నాడు ప్రవ్వా ఎదుగు మనసులపైన ఆలోచనల పైన కుటుంబాలపైన ఆర్థిక నైనా స్థితిగతుల పైన ఎదుగు నాయన ప్రభా శరీరం పైన ఎదుగో అపవాది ఏలుబడి చేస్తూ ఉన్నాడు ప్రభా అపవాది ఏలుబడి చేస్తూ ఉండగా అపవాది యొక్క బంధకాలని తెంపివేయండి ప్రభు ఏ కుటుంబంలో అయితే అపవాది వేసుకొని ఆ కుటుంబంలో సమాధానం లేకుండా చేస్తూ ఉన్నాడో ప్రభువా ఇదిగో దాన్ని బంధించండి ప్రభావా చాలా మంది పిల్లలు తండ్రి ఇదిగో యమనస్తులుగా మారినటువంటి పిల్లలు ప్రభు ఎదుగు ఆయన తల్లిదండ్రులకు మరి దుఃఖ కారణంగా మిగిలి ఉన్నారు ప్రభువా వారిని జ్ఞాపకం చేసుకొనని తండ్రి ఎంతోమంది తల్లులు తండ్రులు ఇక్కడికి వచ్చి నీ సన్నిధిలో ప్రాధాయపడతా ఉన్నారు ప్రభా ఏసు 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 ఉదయ కాల సమయంలో నువ్వు నాకు జ్ఞాపకం చేస్తూ ఉన్నావు తండ్రి పరిశుద్ధున ప్రతి ఒక్క గాయపడినటువంటి హృదయాన్ని ప్రభువా మీరు దర్శించండి ప్రభు గాయపడిన ప్రతి హృదయాన్ని మీరు ఆదరించండి ప్రభు ఆ గాయాలను మీరు కట్టండి పరిశుద్ధాత్మదేవ పరిశుద్ధాత్మదేవ ఆ తల్లుల తండ్రుల యొక్క హృదయ నాయన వేదన నాయన ప్రభు మీరు తొలగించండి గ్లోరి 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 ఆయా గృహాలలో ఆయా కుటుంబాలలో దేవ సమాధానమును శాంతిని ప్రవేశపెట్టండి దేవా స్తోత్రములు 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 నీ సన్నిధిని వారి హృదయాలలోను వారి గృహాల్లోను వారి కుటుంబాల్లోనూ ప్రతిష్ఠించండి నాన్న స్తోత్రములు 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 చెల్లిస్తూ ప్రభావి ఉదయ కాల సమయంలో ప్రతిబిడను కూడా నీ చేతులకు అప్పగిస్తున్నానయ్యా వాళ్ళలు అలాగే వాక్యము ద్వారా కూడా మాతో మాట్లాడండి ఈ రోజున అయినా మీరు ఏదైతే మాట్లాడాలనుకుంటున్నారో అది సూటిగా మాతో మాట్లాడండి ప్రభావ అర్థమయ్యే విధంగా మాతో మాట్లాడండి ప్రభావ ఏదో ప్రతి మాట మా హృదయాన్ని కదిలించడానికి ప్రతి మాట ప్రభా మా హృదయాల్ని హత్తుకోవడానికి ప్రతి మాట ప్రభావ మాలో తాపాన్ని ప్రభా ఎదుగో మారు మనసును పుట్టించడానికి సహాయం చేయండి ఆ విధంగా మాతో మాట్లాడండి ప్రభా ఈ స్థలంలో నిలబడినటువంటి నన్ను బలపరచండి నీ సాధనంగా మీరు నన్ను ఇక్కడ నిలబెట్టారు కనుక ప్రభా నీకై నన్ను బలపరచి ప్రభా నా స్వరాన్ని నా గొంతును తెరచి ప్రవ్వా నాయన నాయనని బిడలైనటువంటి వారితో మీరు మాట్లాడండి విన్న నాయన ప్రవ్వా చెప్పు చిన్న ప్రతి మాటను మేమందరం బహుశ్రద్ధగా అలకించటకు కూడా సహాయం చేయాలి అపవాది ఏలుబడిని సంపూర్ణంగా నాశనం చేస్తున్నాను సమస్తాన్ని కూడా మీ స్వాదర్లోని తీసుకున్నాను మీ అధికారం క్రిందకు తీసుకోనండి దేవా మీ నడిపింపునిచ్చి మాట్లాడి బలపరిచి మహిమను పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి ఆ మీన్